ఒక ఊళ్ళో తిరుపతయ్య, ఆదిలక్ష్మి అనే పేద దంపతులు ఉండేవారు. వీరికి వెనక ముందు ఎవరూ లేరు. ఎక్కడి నుంచో బతుకు తెరువు కోసం ఈ ఊరు వచ్చి ఒక గుడిసె వేసుకుని కూలి పనులు చేసుకుంటూ పొట్ట పోసుకునేవారు. కూలి ఉన్న రోజు కడుపు నిండా తినేవారు. కూలి దొరకని రోజు అర్ధాకలితో పస్తులుండేవారు. పాపం తెల్లవారుతుంది అంటే కూలి దొరుకుతుందా లేదా అని ఏ రోజుకు ఆ రోజు ఆందోళన పడేవారు. అయితే భార్య ఆదిలక్ష్మి డబ్బు బాగా సంపాదించాలని, ఎంతో పొదుపు చేయాలని, మంచి ఇల్లు, పొలం, బంగారం కొనుక్కుని దర్జాగా బతకాలని కలలు కంటూ ఉండేది. భర్త తిరుపతయ్యకు మాత్రం ఒకటే ఆలోచన, రేపు పని దొరుకుతుందా లేదా అని ఆలోచించేవాడు.
తిరుపయ్య, ఓ తిరుపయ్య, తొందరగా బయటరా, నీకు శుభవార్త చెబుదామని వచ్చిన. తొందరరా, మళ్ళీ నేను అవతల బజారికి పోవాలి.
శుభవార్త ఏంటది బాబాయ్? ప్రభుత్వం వాళ్ళు మాలాంటి ఇల్లు లేని వాళ్లకు గుర్తించి ఏమన్నా ఇల్లు కట్టుకోమని లక్షల డబ్బులు ఇస్తున్నారా ఏంటి? చెప్పు బాబాయ్, ఏంటా శుభవార్త?
లచ్చల ఎత్తనారే, ఆ బజార్లు కుప్పలు కుప్పలు పోసి ఆదిలక్ష్మి ఎక్కడా, తిరుపతి ఎక్కడా అని మీకోసం ఎదురు చూస్తున్నారు. పోయి తెచ్చుకోండి. బాగానే ఉంది. లేకపోతే ఒక పక్క వానలు పడక, పంటలు పండక, పనులు లేక జనాలందరూ అలువు లచ్చమని బాధపడుతుంటే నీకు లచ్చలు కావాలన్నా ఇది బాగానే ఉంది. ఏంది మామ ఎట్టా వచ్చావు? నేను యాపలు తెచ్చుకుందామని బయటికి పోయినా. చెప్పు మామ, ఏంటి సంగతులు? కూలి లేక 3 రోజులైంది, మంచినీళ్ళు తాగి ఆకలి తీర్చుకుంటున్నాం. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓ తిరుపతి, ఆందోళన చెందమాక, మనకు మంచి రోజులు వచ్చినాయి. ఇవాళ నుంచి చాలా రోజులు పని ఉంటుంది. సుబ్బయ్య గారు తెలుసుగా నీకు, అవతల బజార్ ఉంటాడు. ఆయన పొలంలో బావి తెగుతుందంట, పనుల కోసం ఎదురు చూస్తుండు. ఇవాళ నుంచి మీ ఇద్దరు మా ముఠాలో రండి, అందరం బావి తవ్వి పొట్ట పోసుకుందాం. ఓ అది లక్ష్మి, లేని పని సొమ్ము గురించి ఆలోచన పక్కన పెట్టి ఆ పలుగు పార తీసుకొని సుబ్బయ్య గారు పొలం దగ్గర రండి. లచ్చలు కావాలంటే లచ్చలు.
అలా ఆ రోజు నుంచి తిరుపతయ్య, ఆదిలక్ష్మి బావి తవ్వి వచ్చిన కూలి డబ్బులతో కడుపు నింపుకుంటున్నారు.
తిరుపతికి ఏదో దిగులుగా ఉంది. బావి తవ్వడం పూర్తయిన తర్వాత మళ్లీ పని వెతుక్కోవాలి, లేదంటే పస్తులుండాలి. ఎలా అని తిరుపతి ఆలోచిస్తుంటే ఆదిలక్ష్మి మాత్రం తమ జీవితం బాగోలేదని, ఉన్నట్టుండి కట్టల కట్టల డబ్బు వచ్చి పడితే బాగుండునని ఆలోచించసాగింది. ఇదిలా ఉంటే ఒకరోజు ఎంతో దూరం వెళ్లి నీళ్లు తెస్తుంటే దారిలో లచ్చయ్య ఒక బస్తా భుజాన పెట్టుకుని లచ్చయ్య కనిపించాడు.
ఓ ఆదిలక్ష్మి, ఊళ్ళో నీటి కరువు ఉంది, మరి నీకు నీళ్ళు ఎక్కడ దొరికినాయా? ఆదిలక్ష్మి, ఆ నీళ్ళు ఎక్కడ దొరుకుతున్నాయో వెళ్ళి మా ఆమెకు కూడా చెప్పవే, పాపం వెళ్ళి నీళ్ళు తెచ్చుకూడదే. ఊళ్ళో జనాలు కట్టాలు ఎప్పుడు తీరుతాయో ఏమో.
ఈ నీళ్లు మనూళ్ళోవి కాదు బాబాయ్, అవతల ఊరి కొండ పక్కన ఒక నీటి చెలిమ ఉందని ఎవరో చెబితే నేను కూడా అంత దూరం వెళ్లి నీళ్లు తెస్తున్నా బాబాయ్. నీళ్లు భలే తేటగా ఉన్నాయి. అవును బాబాయ్, భుజాన ఏదో బస్తా మోసుకుంటూ వస్తున్నావు, ఏంటి బాబాయ్ అది? ఏమున్నాయి అందులో?
ఇవా ఇంట్లో కావాల్సిన సరుకులు తెస్తున్నానే, పప్పు, ఉప్పు, నూనె, కూరగాయలు, ఇంకా కోడి కూర కూడా చేసుకొస్తున్నా. లేత లేతగా ఉంది. ఒక వారం పాటు పని లేకపోయినా తిండికి ఇబ్బంది లేదు.
బాబాయ్, నాకొకటి అర్థం కాక అడుగుతున్నా. కూలి పని ఉంటేనే ఇల్లు గడుస్తుందని మొన్న సుబ్బయ్య గారి బావి తవ్వినప్పుడు చెప్పావు. మరి ఇంతలోనే ఇన్ని సరుకులు కొనటానికి డబ్బులెక్కడివి? ఆ ఉపాయం ఏంటో నాకు కూడా చెప్పవా బాబాయ్?
ఓ ఆదిలక్ష్మి, నువ్వు ఎవరికి చెప్పనంటే ఈ రహస్యం నీకు చెప్తా. మన ఊళ్ళో సావుకారు బోసయ్య గారు ఉండగా ఆయన డబ్బులు కూడా అప్పులు ఇస్తానంట. అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఈడు, ఆయనకు నమ్మకస్తులైతేనే డబ్బులు ఇస్తాడు. నేను ఆయనకి చాలాసార్లు పనిచేసి పెట్టినా, అందుకే నా బోటోళ్ళకి మాత్రమే అప్పు ఇస్తాడు. ఓ ఆదిలక్ష్మి, ఇంటికాడ మీ పిన్ని నా కోసం ఎదురు చూస్తుంటది. ఇంటికి పోయి మంచి కోడి కూర చేసుకొని బోధనాల పోతాను ఇంటికి.
లచ్చయ్య అలా చెప్పి వెళ్లిపోయాడు. ఆదిలక్ష్మికి కూడా ఆశ పుట్టి ఆలోచించసాగింది. ఇలా ఒక పూట తిని ఒక పూట పస్తులుండకపోతే ఎంచక్క భూషయ్య గారి దగ్గర అప్పు తెచ్చుకుని రెండు పూటలా కడుపు నిండా తినొచ్చు, మళ్లీ పని దొరకగానే ఆయన డబ్బులు తిరిగివ్వొచ్చు. అలా ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చి భర్తకు ఆనందంతో ఈ విషయం చెప్పింది.
ఎందుకే లేనిపోని అప్పులు చేసి తర్వాత వాటిని తీర్చలేక ఇబ్బందులు పడటం. ఇప్పుడు చూడు, ఒక పూట తిన్నా ఒక పూట పస్తులున్నా మనల్ని అడిగేవాళ్ళు లేడు. ఇప్పుడు అప్పులు చేసి ఆ ఊబిలోకి ఎరక్కపోతే లాక్కోలేక పీక్కోలేక తిప్పలు పడాల్సి వస్తుందే. వద్దే ఆదిలక్ష్మి, నా మాట విను. ఏదో రకంగా గుట్టుగా కాపురం ఎట్టుకొస్తున్నాం, దీన్ని బజార్ పాలు చేయమాకే.
ఎందుకయ్యా అంత బాధపడతావు? ఊళ్ళో మనం ఒక్కళ్ళమే కాదు, చాలా మంది అప్పులు చేసే పరమాన్నం తింటున్నారట.
ఇందాక మన లచ్చయ్య బాబాయ్ కూడా ఇదే విషయం చెప్పాడు. ఇలా అప్పు చేస్తాం, మనకు కూలి పని దొరకగానే ఆ డబ్బు షావుకారు గారికి ఇచ్చేస్తాం. ఇందులో మనకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఉండు, నేను ఇప్పుడే లచ్చయ్య బాబాయ్ ఇంటికి వెళ్లి మనకు కూడా ఒక 50 రూపాయలు అప్పు ఇప్పించమని అడుగుతా. ఓ మామో, ఆ డబ్బుతో ఇవాళ కోడికూర చేస్తా, కమ్మగా ఇద్దరం తిందాం. అలా భార్య ఆదిలక్ష్మి భర్త ఎంత చెప్పినా వినకుండా అప్పు చేసి పప్పు కూడు తినటం కోసం నేరుగా లచ్చయ్య ఇంటికి వెళ్ళింది.
ఓ ఆదిలక్ష్మి, ఇవాళప్పుడు వచ్చినవిందే? కూలేదన్నా ఉందా అని అనటం కోసం వచ్చినవా? నిన్న పుల్లయ్య గారు గోడ కట్టాలే, మన ముఠానికి సిద్ధంగా ఉండమని చెప్పిండు. ఆయన భయాన ఎప్పుడు ఇస్తే అప్పుడు పనిలోకి వెళ్దాంలే. అవును ఆదిలక్ష్మి, ఇవాళ ఇంట్లో ఏం కూర చేశారే? మా ఇంట్లో అయితే నిన్న కోడి కూర, ఇవాళ కోడి కూర లేత లేత ఉంది. మీ పిన్ని భలే రుచిగా వండిందే. నా సామ్రాంగా డబ్బు లేకపోయినా అప్పులు తెచ్చుకుని దర్జాగా బతకొచ్చు.
కోడికూర అనేసరికి ఆదిలక్ష్మికి నోరూరింది. ఎలాగైనా ఇవాళ కోడికూర వండాల్సిందే అనుకుంది. తనకు కూడా షావుకారు దగ్గర 50 రూపాయలు అప్పు ఇప్పించమని అడిగింది.
ఓ దానికేం భాగ్యమే, సావుకారికే నేనంటే మంచి గురి. నీకు కావాలంటే నేను అడ్డంగా ఉండి డబ్బులు ఇప్పిస్తా. ఆదిలక్ష్మి, మనిషి బతికున్న నాళ్ళు అప్పు చేసినా సరే సుఖంగా ఉండాలి, కడుపు నిండా నచ్చింది తినాలి. అంతేగాని డబ్బులను పత్తులు ఉండకూడదే. ఎన్నాళ్ళకైనా మంచి నిర్ణయం తీసుకున్నావు. ఎటాకు పుల్లయ్య గారు కూడా పని ఖాయమైనట్టే. అప్పు డబ్బులు ఆ కూలి డబ్బులతో ఇద్దులే. పద సావుకారు దగ్గరికి పోదాం.
అలా లచ్చయ్య అప్పు కోసం ఆదిలక్ష్మిని తీసుకుని షావుకారింటికి వచ్చి ఆమె తనకు బాగా తెలుసని డబ్బు అప్పుగా ఇవ్వమని అడిగాడు.
ఏం ఆదిలక్ష్మి, బాగున్నావా? పనులు దొరుకుతున్నాయా? తిరపయ్య బాగున్నాడా? ఏంటో మన ఊరి వాళ్ళంటే నాకెంతో వల్లమాలిన ప్రేమ. అప్పు కోసం వచ్చావా? ఎన్నాళ్ళకి మంచి నిర్ణయం తీసుకున్నావు. మనిషి అన్న తర్వాత సుఖాలు అనుభవించాలి, వాటికి డబ్బు కావాలి మరి. అందుకేగా నేను ఉన్నది. ఇదిగో లచ్చయ్య నాకు బాగా తెలుసు. అతడిని చూసి 50 రూపాయలు అప్పుగా ఇస్తా. కాకపోతే వారం గడువులో చెల్లించకపోతే దానికి రెండింతలు వడ్డీ వేస్తాను. అది కూడా కట్టకపోతే నాలుగింతలు వడ్డీ వేస్తాను. అంటే 50 రూపాయలు అసలు, 50 రూపాయలు వడ్డీ అన్నమాట. సమయానికి చెల్లిస్తే ఏ గొడవ ఉండదు. ఈసారి ఎక్కువ డబ్బులు అప్పుగా ఇస్తా. ఆదిలక్ష్మి, ఇలారా, ఈ కాగితాల మీద వేలిముద్ర వెయ్యి. లచ్చయ్య, ఆదిలక్ష్మి కట్టకపోతే నువ్వు తీర్తా అని ఇక్కడ వేలిముద్ర పెట్టు. ఇప్పుడే డబ్బులు ఇస్తా.
అలా ఆదిలక్ష్మి వారం రోజుల్లో అప్పు తీరుస్తా అని షావుకారికి కాగితం రాసిచ్చి అతడిచ్చిన 50 రూపాయలు తీసుకుని ఆనందంగా ఇంటికి బయలుదేరింది. దారి నిండా ఒకటే ఆలోచనలు. తాను ఏం పని చేయకపోయినా 50 రూపాయలు వచ్చాయి అంటే ఇవి తన సొంతం అన్నమాట. ఇప్పుడు వీటిని ఏం చెయ్యాలి అనుకుంటూ దారిలో కోడికూర కొనుక్కుని మసాలా దినుసులు తీసుకుని ఇంటికి వచ్చింది.
ఏమే ఆదిలక్ష్మి, ఎంతసేపు పోయినవేందే? ఎందుకు డబ్బులు తెచ్చినవా లేదా?
తెచ్చిన మామ 50 రూపాయలు ఇచ్చిండు. మళ్ళీ ఎప్పుడో వారం తర్వాత తిరిగివ్వాలట. దానికి బోలెడు సమయం ఉందిలే. మామ ఇదిగో కోడికూర, ఇందులోకి దినుసులు సన్నబియ్యం కూడా తెచ్చా మామ. ఇవాళ కూర వండుతాను చూడు, గుమగుమలాడిపోవాల్సిందే. ఇదిగో మామ 50 రూపాయల్లో మిగిలినవి. ఇంకో వారం పాటు మనం కూలీ దొరకపోయినా ఈ డబ్బుతో 3 పూటలా తినొచ్చు.
ఓ అమ్మో, నువ్వు అప్పు చేసినందుకు బాధపడాలో, కోడి కూర తెచ్చినందుకు సంతోషపడాలో అర్థం కావటం లేదే. సర్లే, నాకు బాగా ఆకలిగా ఉంది, తొందరగా కోడి కూర వండు, అట్లాగే బాగా దినుసులు పట్టించు. ఇలా కడుపు నిండా తృప్తిగా తిందాం. ఆదిలక్ష్మి, ఈ ఆనంద సమయంలో నేను అలా బజారుకి పోయి వస్తా, నువ్వంతా సిద్ధంగా ఉంచు.
అలా చెప్పి తిరుపతయ్య బజారుకి వెళ్లిపోయాడు. వెంటనే భార్య పొయ్యి ముట్టించి గబగబా కోడికూర చేసింది. ఇందులోకి పిండుకోవడానికి నిమ్మకాయలు తెచ్చింది. సన్నబియ్యంతో అన్నం వండింది. కొద్దిసేపటికి భర్త వచ్చాడు. ఇద్దరూ కలిసి తృప్తిగా భోంచేశారు. తెల్లవారింది. అప్పు తెచ్చిన డబ్బులతో మళ్లీ కోడికూర కొనుక్కుని అన్నం వండుకుని తిన్నారు. అలా 5 రోజులు తెలియకుండగానే గడిచిపోయాయి.
ఓ ఆదిలక్ష్మి, ఇంతవరకు పని దొరకలేదు. అప్పు తెచ్చిన డబ్బులు ఈ అడుతో అయిపోతాయి. గోడ కట్టే పని ఉందన్న లచ్చయ్య ఇంతవరకు ఏ విషయం చెప్పలేదు. లక్ష్మి, నేను ఒకసారి లచ్చయ్య మామయ్య ఇంటికి వెళ్ళి పని గురించి తెలుసుకుని వస్తా.
అలా చెప్పి భర్త తిరుపతయ్య లచ్చయ్య ఇంటికి బయలుదేరాడు. దారి నిండా ఒకటే ఆలోచనలు. వారం రోజుల్లో తిరిగిస్తామని షావుకారు వద్ద అప్పు చేశాడు. వారం అయిపోవచ్చింది. పని దొరకలేదు. అప్పు ఎలా తీర్చాలి అనుకుంటూ కొంత దూరం వెళ్లేసరికి లచ్చయ్య ఎదురుగా వస్తూ కనిపించాడు.
ఓ లచ్చయ్య మావు, గోడ కట్టే పని ఉందంటే కదా, ఊళ్ళో ఎక్కడా పని లేదు. కనీసం నువ్వన్నా పని ఇస్తావు అనుకుంటే అది కూడా లేదు. ఎందుకో ఆ గోడ విషయం ఏమైంది మావా? తిరుపయ్యో, నేను అదే విషయం చెప్పడానికే మీ ఇంటికి వస్తున్నా. నిన్నటి తనక గోడ కట్టాలా ముఠాన్ని సిద్ధం చేసుకో అన్న మనిషి ఇవాళ మాట మార్చిండ్రా. గోడ ఇప్పుడు కట్టాట, ఒక 2 నెలలు ఆగి కడతారంట్రా. నాకు కూడా ఇంట్లో డబ్బులు లేవు, నేను కూడా ఆ పని కోసం చూస్తున్నా. పుల్లయ్య గారు ఇంతలోనే భలేగా మాట మార్చిండ్రా.
సర్లే ఏం చేస్తాం, ఇంకెక్కడన్నా పని ఉంటే చెప్తులే, మరేం భయపడు మాకు, ఇంటికి పోయింగా.
లచ్చయ్య అలా చెప్పేసరికి తిరుపతయ్య డీలా పడిపోయాడు. చేసేదేం లేక వెనుదిరిగి ఇంటికి బయలుదేరాడు. లచ్చయ్య చెప్పిన గోడ పనిని నమ్ముకుని 50 రూపాయలు అప్పు చేశాడు. ఇప్పుడెలా తీర్చాలి? అలా దిగులుగా ఇంటికి వచ్చాడు. ఇంటికి రావడంతోనే పని దొరికిందా అని భార్య అడిగింది.
పని దొరకలేదు లక్ష్మి, పుల్లయ్య గారు 2 నెలల తర్వాత గోడ కడతారట. వామ్మో, మరి రేపటికల్లా షావుకారికే 50 రూపాయలు కట్టాలి కదనే, అప్పు తెచ్చిన డబ్బులు అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దామే, ఆయన అప్పు ఎలా కడదాం? వామ్మో, అందుకే నేను అప్పు వద్దని ముందే చెప్పా, నువ్వేమో వినకపోతివి.
అలా భార్యాభర్తలు అప్పు తెచ్చిన డబ్బులు అయిపోయాయని, కూలి పని లేదని, షావుకారు డబ్బులు ఎలా కట్టాలి అని మదనపడసాగారు. ఇదే సమయంలో షావుకారు వీళ్ల గురించే మాట్లాడసాగాడు.
అరే గోవిందం, ఒకసారి లారా, మన దగ్గర మల్లమూతు ఆదిలక్ష్మి వారం కిందట 50 రూపాయలు అప్పుగా తీసుకుంది. ఎంతవరకు అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి షావుకారు రమ్మంటున్నాడని పిలుచుకురాపో. అలాగే డబ్బులు ఇప్పించిన లచ్చయ్యను కూడా ఒకసారి రమ్మను. ఏం జనాలో ఏమో, అప్పు ఇచ్చేంత వరకు ఒక రకంగా మాట్లాడతారు, తీర్చాల్సి వచ్చేసరికి ఇంకో రకంగా మాట్లాడతారు. ఏం బతుకులో ఏమో, ఊసరవెల్లి జీవితాలు.
అలా షావుకారు మనిషి తిరుపతి ఇంటికి వచ్చి ఇద్దరిని షావుకారు గారు రమ్మంటున్నారని చెప్పాడు. సరేలే అలాగే వస్తాము, నువ్వు వెళ్ళు అన్నారు. అతడు సరాసరి లచ్చయ్య ఇంటికి వెళ్లి ఆదిలక్ష్మి అప్పు ఇప్పించినందుకు షావుకారు రమ్మంటున్నారని చెప్పాడు. సరే వస్తానని చెప్పి లచ్చయ్య తిరుపతయ్య ఇంటికి వచ్చాడు.
ఆదిలక్ష్మి, ఓ ఆదిలక్ష్మి, ఒకసారి మొగుడి పిల్లలు బయటికి రండి. వారం కింద నువ్వేం చెప్పావు గుర్తుందా? సావుకారు దగ్గర అప్పిప్పించమని వారం రోజులు తీరుతానని చెప్పినావా లేదా? నేను నమ్మి నేను ఆయనకు చెప్తే నన్ను నమ్మి నీకు ఆయన 50 రూపాయలు ఇచ్చిండు, గుర్తుందా? వారం దాటింది, నమ్మకంగా డబ్బులు ఇప్పించినందుకు తిరిగి కట్టాలి కదా. ఇప్పుడు చూడు, నేను అడ్డం ఉన్నందుకు సావుకారు నన్ను ఇంటికి రమ్మంటుండు. ఎరా తిరుపయ్య, డబ్బులు తీసుకొస్తే తేరగా తింటాం తెలుసు కానీ తీరవటం తెలియదారా? ఈ లాభ సంగతి మీకు సరిగ్గా తెలియదు. రేపటికల్లా డబ్బులు కట్టకపోతే మీ సంగతి చూస్తా. ఈ ఊళ్ళో అసలు పని లేకుండా చేస్తా మీకు, జాగ్రత్త.
షావుకారు వెంటనే ఇంటికి రమ్మని చెప్పడం, తర్వాత లచ్చయ్య వచ్చి అలా బెదిరించిపోయేసరికి తిరుపతయ్య దంపతులకు భయం వేసింది. ఇంట్లో ఉంటే మళ్లీ షావుకారు మనుషులు వస్తారని గుడిసె వదిలిపెట్టి వేరు ఊరు వెళ్దామని బయలుదేరారు. కొంత దూరం వెళ్లేసరికి ఊళ్ళో జనాలని మోసం చేసే సాంబయ్య ఎదురైనాడు.
ఓ తిరుపయ్య, మూడు పిల్లలు కలిసి ఎక్కడికో పోతున్నట్టున్నారు. ఏంటి అంతగా చెమటలు పడుతున్నాయి, ఆందోళన పడుతున్నారు? ఏమైంది లక్ష్మి? నేనున్నాగా, మరేం భయం లేదు. అసలు ఏం జరిగిందో నాకు చెప్పండి.
సాంబయ్య అలా ధైర్యం చెబుతూ మాట్లాడేసరికి ఇద్దరికి కొంచెం ధైర్యం వచ్చింది. వారం క్రితం షావుకారు వద్ద 50 రూపాయలు అప్పు చేశామని, తీర్చడానికి డబ్బులు లేవని, ఇప్పుడు షావుకారు మనుషులు ఇంటికి పంపిస్తున్నాడని, మధ్యలో అడ్డం ఉన్న లచ్చయ్య ఇంటికి వచ్చి బెదిరించిపోయాడని, అందుకే ఊరు వదిలిపోతున్నామని చెప్పారు.
ఓ అంతేనా? ఆ మాత్రం దానికి ఊరు వదిలిపెట్టిపోవాలనా? తిరుపయ్య, ఆదిలక్ష్మి, మీకు నేను లేనా? సాంబన్నా అని ఒక కేక పెడితే నేనే మీ ఇంటికి వచ్చేవాడిగా. ఎప్పటికైనా మరేం భయం లేదు. ఆ 50 రూపాయలు వడ్డీ డబ్బులు కలిపి నేను ఇస్తా గానీ తీసుకువెళ్ళి షావుకారు మొహాన్ని కొట్టండి. కాకపోతే మీరిద్దరూ నా పొలంలో 6 నెలలు పనిచేస్తా అంటేనే ఆ డబ్బులు ఇస్తా. ఆలోచించుకోండి. షావుకారు సంగతి మీకు సరిగా తెలియదు. మీరు ఎక్కడున్నా పట్టుకుంటాడు. దానికంటే నా పొలంలో పనిచేయటమే మంచిది.
సాంబయ్య అలా చెప్పేసరికి తిరుపతయ్య దంపతులకు ఇంతకు మించి వేరే మార్గం కనిపించలేదు. సరేనని 6 నెలలు సాంబయ్య పొలంలో డబ్బు లేకుండా పనిచేస్తామని మాటిచ్చి కాగితంలో వేలిముద్ర వేసి అతడిచ్చిన డబ్బులు తీసుకుపోయి షావుకారు బాకీ తీర్చివేశారు. ఇప్పుడు సాంబయ్య వద్ద కొత్త అప్పు చేసి అతడి పొలంలో గొడ్డు చాకిరీ చేయసాగారు.
చూసిన లక్ష్మి, మన బతుకులు ఉన్నట్టుండి ఎలా మారిపోయాయో. పనున్నా లేకపోయినా కలు గంజో తాగి ఏ బాదరబందీ లేకుండా హాయిగా ఉండేవాళ్ళం. నువ్వు చేసిన మాయదారప్పు వల్ల కంటి నిండా నిద్ర కరువైంది, మనశ్శాంతి లేకుండా పోయింది, ఊళ్ళో పరువు కూడా పోతుంది. ఆ అప్పు తీరవటం కోసం ఇంకో అప్పు చేసి ఇలా సాంబయ్య కూరల్లో చిక్కుని గొడ్డి చాకరీ చేస్తున్నాం. అంతా నా కర్మ.
నన్ను క్షమించు మామ, 50 రూపాయలు ఇస్తున్నాడనగానే కోడికూర తినొచ్చు అని ఆలోచించానే గాని అప్పు తీర్చకపోతే ఇన్ని ఇబ్బందులు ఉంటాయని ఊహించలేకపోయాను. నన్ను క్షమించు మామ. అలా తిరుపతయ్య దంపతులు సుఖం కోసం అప్పు చేసి సాంబయ్య చేతిలో చిక్కి అతడి పొలంలో గొడ్డు చాకిరీ చేస్తూ అతడు పోసే గంజి తాగుతున్నారు. అయితే అనుకోకుండా ఆ ఊరి పెద్ద అటుగా వెళ్తూ సాంబయ్య పొలంలో పనిచేస్తున్న వీరిద్దరిని చూసి సాంబయ్య ఏదో మోసం చేసి ఉంటాడని గ్రహించి మొత్తం వివరంగా తెలుసుకున్నాడు. వాళ్ళిద్దరిని తన బండిలో ఎక్కించుకుని తన ఇంటికి తీసుకువెళ్లి మర్నాడు సాంబయ్యను పిలిపించాడు.
సాంబయ్య, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాలేదు. అన్ని రకాల మోసాలు అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా ఈ రకంగా కూడా మనుషుల రక్తాన్ని తాగుతున్నావా? ఇదిగో నువ్వు ఇచ్చిన డబ్బు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. నేటి నుంచి వాళ్లకు నీకు ఎటువంటి సంబంధం లేదు. ఇంకోసారి ఇలా చేసావంటే నిన్ను ఊరు నుంచి వెళ్ళేస్తాను. వెళ్ళు ఇక్కడి నుంచి. ఏమ్మా ఆదిలక్ష్మి, చేతిలో డబ్బు లేదు, కూలి పని లేదు, సుఖాల కోసం అప్పులు చేస్తారా? అప్పు నిప్పు వంటిది, ముట్టుకుంటే కాలిపోతారు. ఎవరి తాహూతుకు తగ్గట్టుగా వారు బతకాలి గాని ఇంకొకరితో పోల్చుకొని సౌకర్యం కోసం అప్పులు చేయకూడదు. కష్టపడి సంపాదించి సుఖపడాలి, అంతేగాని అప్పులు చేసి వాటిని తీర్చడానికి మరో అప్పు చేస్తే జీవితాంతం వడ్డీలు కడుతూనే ఉంటారు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయకండి. కష్టపడి సుఖంగా బతకండి.
ఊరి పెద్ద అలా చెప్పి ఇద్దరికి కొంత డబ్బు ఇచ్చి ఒక తోపుడు బండిని ఇచ్చి ఏదైనా చిరు వ్యాపారం చేసుకుని జీవించమన్నాడు. తిరుపతయ్య దంపతులు ఆ డబ్బుతో కూరగాయలు కొని ఊరూరా తిరిగి అమ్ముకుంటూ ఏ బాదర బందీలు లేకుండా కంటి నిండా నిద్రపోతూ హాయిగా జీవించసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.